హాయ్ అండి, ఆంధ్ర స్టైల్లో తాటి రొట్టె చేసి చూపిస్తాను చూడండి. ఇది ముందుగా కొంచెం ఇలా మనం ఎలా ఎలా మాగొట్టుకోవాలి, కొట్టుకుని పైది అంతా తీసుకోవాలండి. చూడండి ఎలా అంటే వచ్చేస్తుంది అంతానే. ఇలా తీసుకుని పైన పీచు అంతా తీసుకోవాలండి. ఇది పీసు పీసు అంతా తీసుకోవాలండి. తీసుకుని దీన్ని గుజ్జు తీసి పెట్టుకోవాలి. చూడండి అంతా ఇలా తీసుకుని పెట్టుకోవాలి. మిగతా కూడా అలాగే తీసుకోవాలండి. చూడండి అన్నీ ఇలా తీసుకున్నాం కదా, కొద్దిగా వాటర్ చల్లుకుని వీటిని కొంచెం ఇలా ఇలా అనుకోవాలండి. మనకు బాగా వస్తుంది జ్యూస్ అంతానే పేస్ట్ మంచిగానే తాటిపండుది. చిన్నప్పుడు మేమైతే ఈ తాటికాయలు కాల్చుకుని తినేసేవాళ్ళం అండి. చాలా బాగుంటుంది తాటిపండు కాల్చుకుని తింటే కూడానే. చూడండి ఇలాగ మనం ఉల్లిపాయ తురుముకుంటాం కదా, తీసుకుని దాంతో ఇలా తురిమేసుకోవచ్చండి. ఇలా తురుముకుంటే కిందకంతా వచ్చేద్ది. చూడండి అలా వచ్చేస్తుంది మంచిగానే. చూడండి మొత్తం అంతా ఇలా తీసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు చల్లుకుంటే ఇలా తురుముకుంటే మంచిగా వచ్చేద్దండి అంతానే. మొత్తం అంతా చూడండి ఎలా వస్తుంది. మొత్తం టెంకలన్నీ తురిమేసుకున్నాను. ఇదంతా ఇలా తీసుకోవాలి మనం. కొంచెం పీస్ వస్తే పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రవ్వ బెల్లం కలుపుకుందాం. అంత ఇలా వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. చూడండి ఇది అంతలా గిన్నెలు వేసుకున్నాం కదా మన తాటిపండు గుజ్జు అంతానే. దీనికి ఇక నేను తవుడు అంటారు కదా, తవ్వ అంటారు ఇది. దాని ఇది అర కేజీ రవ్వ అండి. ఇది ఇందులో పోసుకోవాలి. ఒక కాయకి అర కేజీ రవ్వ పడుతుంది. బీప్ రవ్వ అండి ఇది. ఇప్పుడు ఇందులో బెల్లం కూడా వేసుకోవాలండి. నేను ఒక పావు కిలో బెల్లానికి వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలండి మంచిగా. బెల్లం అంతా కలిసేంత రవ్వ తాటిపండు గుజ్జులో కలిసేంత కలుపుకోవాలి మంచిగానే. చూడండి ఇలా కలుపుకున్నాం కదా మొత్తం అంతానే. దీన్ని ఒక గంట సేపు మూత పెట్టి ఇలా నానబెట్టుకోవాలండి. రవ్వ ముందేం నానబెట్టవసరం లేదు. ఇలాగ మనం తాటి పండు ఇందులో నానబెడితేనే బాగుంటుంది. గుజ్జులో నానబెడితేనే బాగా నానుతుందండి, మంచిగా ఉరుకుతుంది రొట్టె. మూత పెట్టి అలా పక్కన ఒక గంట సేపు అలా ఉంచేసుకోవాలండి దీన్ని. గంట తర్వాత వేస్తాను రొట్టె నేను. చూడండి ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూడండి గంట తర్వాత ఇలా బెల్లం అంతా కరిగిపోయి ఎలా ఉంటుందండి. ఇప్పుడు ఇది రొట్టె వేసుకోవాలి. నేను స్టవ్ పైన బాండి పెట్టాను, ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇదంతా అందులో పెట్టుకోవాలండి పిండి అంతానే. చూడండి ఆయిల్ వేసి ఇలా ఒత్తుకోవడం. ఇది మొత్తం పిండి అంతా వేసుకోవాలండి ఇలాగా. మొత్తం ఇది అంతా ఇలాగే ఒత్తుకోవాలండి. మా అమ్మగారు ఇలాగే వేసేవారు, అందుకే నేను ఇలాగే వేస్తాను.
చూడండి, ఇది అంత ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన మనం ఆయిల్ రాసి పెట్టుకున్న అట్టాకండి, ఇది అట్టాకు ఇలా వేసుకోవాలి. ఈ పిండి పైన, ఈ రొట్టె పైన కొద్దిగా ఇలా ఒత్తుకోవాలండి వేసుకుని. మరో ప్లేట్కి ఆయిల్ రాసి పెట్టుకుని దీనిపైన వేసుకోవాలండి రొట్టె పైన ఇది కూడానే. ఇప్పుడు దీనిపైన నిప్పులు వేసుకోవాలండి. చూడండి, నేను ఎలా నిప్పులు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నిప్పులు దీనిపైన వేసుకోవాలి. ఇలా వేసుకుని ముందు ఐలో ఒక రెండు నిమిషాలు ఉంటే చాలండి కింద మంట. తర్వాత ఇంకా సిమ్లోనే ఉంచాలి, గంట సేపు అన్న ఉంచాలండి సిమ్లోనే. అలా అయితేనే తాటి రొట్టె ఉడుకుతుందండి మంచిగానే. చూడండి, ఇలా అన్నీ ఇలా సర్దుకోవాలి. సర్దేసుకుని అలా ఉంచేసుకోవాలండి గంట సేపు. అలా అయితేనే పొత్తులా ఉడుకుతుందండి తాటి రొట్టె. మనం రొట్టె వేసుకుని గంట అయిందండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. నేను అప్పటి నుంచి సిమ్లోనే పెట్టాను, గంటకే రొట్టె అయిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసేటప్పటికి బొగ్గులు చూడండి కొద్దిగా తక్కువ నుస్సు అయిపోయినాయి కదా, ఇలాగ ఉంచేసుకోవాలి. తర్వాత అరగంట తర్వాత తీసుకుందామండి. చూడండి, ఇప్పుడు మనం ఆపిన అరగంటకి తీసేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ తీసేసుకోవాలి. కాలుతుంది, కొంచెం నెమ్మదిగా తీసుకోవాలి ఇలా కట్టర్ పెట్టుకుని. చూడండి, మనం పైన వేసిన ఆకు అంతలా అయిపోద్ది. ఇప్పుడు ఈ ఆకు కూడా తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా కాలింది కదా రొట్టె, ఇప్పుడు తీసేసుకోవచ్చు మనం ప్లేట్లోకి. తాటి రొట్టె ఎంత మంచిగా వచ్చిందో మనం తీసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది వేడివేడిగా తినకూడదు, కొద్దిగా చల్లగా అయ్యాక తినాలండి రొట్టె, తాటి రొట్టె. వేడిగా తింటే మనకు కొద్దిగా కంట వచ్చినట్టు అనిపిస్తుంది. చూడండి, మధ్యలో కూడా మంచిగా ఉడికింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, అంతా ఉడికింది మంచిగానే. చూడండి, తాటి రొట్టె రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా అలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.